హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఎలాంటి సాస్లు యూస్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే గోబీ మంచూరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. గోబీ మంచూరి చేయడం కోసం ముందుగా క్యాబేజ్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఇలా చాపర్లోకి వేసుకొని సన్నగా చాప్ చేసుకుంటున్నాను. లేదా నైఫ్తో అయినా కూడా సన్నగా తరుక్కోవచ్చు. క్యాబేజీని ఈ విధంగా సన్నగా తరుక్కున్నాను చాపర్లో వేసి, లేదా మనం మామూలుగా చాకుతో అయినా కూడా సన్నగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం తీసి పెట్టుకున్న ఈ క్యాబేజీని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ కారం వేసాను. అలాగే రుచికి తగినంత సాల్టు, ఇలా ఒక చిన్న స్పూన్తో స్పూన్ జీరా పౌడర్, అలాగే అల్లం వెల్లుల్లి ఇలా కచ్చా పచ్చగా దంచుకున్నాను, అది ఒక స్పూను. తర్వాత ఇలా సన్నగా తరుక్కున్నాను ఆనియన్స్, అవి ఒక కప్పు. ఒక 3 గడ్డలు ఆనియన్స్ కట్ చేసి ఇలా సన్నగా వేసుకున్నాను. దీనితో పాటు మనం తీసుకున్న క్యాబేజీకి తగ్గట్టుగా నేను తీసుకున్న క్వాంటిటీకి ఇలా ఒక కప్పు మైదా పిండి ఈ సగం వేసుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత అవసరాన్ని బట్టి దీన్ని వాడుకుంటాను. సగం పైనే వేసాను. తర్వాత ఇందులోకి కార్న్ ఫ్లోర్ ఒక 3 టేబుల్ స్పూన్స్. కార్న్ ఫ్లోర్ వేయడం వల్ల ఈ మంచూరియన్ బాల్స్ క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
చూసారా, కొంచెం పొడి పొడిగా అనిపిస్తుంది. మిగిలి ఉన్న మైదా పిండిని కూడా వేసేసుకొని తగినంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసి ఇలా మరి లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా మనము పునుగులు వేసుకుంటాం కదా, అలాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి డీప్ ఫ్రై కోసం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మంచూరియాని, గోబీని ఇలా చిన్న చిన్న ఉండలుగా వేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ మంచూరియన్ బాల్స్ని వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లోపలి వరకు కాలేటట్లు వేయించుకోవాలి. వేసిన వెంటనే తిప్పుకోకుండా ఒక 2 నిమిషాలు ఆగి తిప్పుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లోపలి వరకు బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలి ఉన్న గోబీని కూడా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోబీని అంతటిని వేయించుకున్న తర్వాత వీటిని 2 ముక్కలుగా చీల్చేసుకోవాలి. వీటిని 2 ముక్కలుగా డివైడ్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల దీనికి మనం వేసే మసాలా బాగా పడుతుంది, రుచి బాగా ఉంటుంది.
ఈ విధంగా అన్నిటినీ ముక్కలుగా చీల్చుకొని 2 పీసెస్గా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 2 టమోటాలు ఇలా చీలికలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 టమోటాలు వేస్తున్నాను. కొంచెం తక్కువైతే ఒక టమోటా వేసుకోవచ్చు. టమోటాను ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ తీసుకుంటున్నాను. కలర్ కోసం ఇది స్కిప్ వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని దీన్నంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ అనేది మనకు ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే మంచి కలర్ ఉండడం కోసమని కొద్దిగా యాడ్ చేశాను. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ నేను ఐరన్ పెనము వాడుతున్నాను. ఐరన్ పెనము లేనట్లయితే నార్మల్ పెనమైనా వాడుకోవచ్చు. తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. తర్వాత అలాగే కొద్దిగా ఆనియన్స్, ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని వేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఇది కాస్త ఉడికేటప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ని కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పచ్చివాసన పోయి బాగుంటుంది. ఇది ఉండకట్టకుండా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఉండకట్టకుండా పచ్చివాసన పోయేలాగా బాగా ఉడికించుకోవాలి. తర్వాత అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా దగ్గర పడి చిక్కగా అయ్యే వరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోతుంది. ఇలా ఉన్నప్పుడు మనం తుంచి పెట్టుకున్నాం కదా మంచూరియాని, ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు బాగా వేయించుకుంటే వీటంతటికి ఈ మసాలా బాగా పడుతుంది. తర్వాత దీనిపైనుంచి కొద్దిగా కొత్తిమీర, కొన్ని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది. చూసారుగా, ఎటువంటి సాస్లు యూస్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా గోబీ మంచూరియా చేసుకోవాలో మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. మర్చిపోకుండా please like, share and subscribe my channel. Thank you.